బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ తాను పెంచి పోషించినటువంటి తీవ్రవాదం చేతిలోనే చావు దెబ్బలు పాకిస్తాన్ తింటోందా ఎందుకని ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో పాకిస్తాన్కి యుద్ధం జరుగుతోంది తీవ్రవాదం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు హస్తం అవుతుంది అనే మాట అది అది సోవియట్ నుంచి అక్కడ కొట్టడానికి యుఎస్ అండ్ పాకిస్తాన్ కలిసి తయారు చేసిన ఎంటిటీ తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ క్రియేట్ చేసే ముందు తాలిబాన్ వీళ్ళు పనిచేశారు పాకిస్తాన్ వాళ్ళు అండ్ యుఎస్ పాకిస్తాన్ పాకిస్తాన్ని ప్రపంచ పట్టణంలో లేకుండా చేస్తాము ఉనికి లేకుండా చేస్తాము అనేది రాజ్నాథ్ సింగ్ చెప్పిన మాట ఒక వైపు ఏమో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఉంది ఇంకొక వైపు తెహరీకే తాలిబాన్ ఉంది అంటే వాళ్ళే పాకిస్తాన్ ని చూసుకుంటున్నారా మన ఆపరేషన్ సింధూర్ ని స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదంటారా అక్కర్లేదు మనం కూడా పాకిస్తాన్ ఏం చేస్తున్నారు వాళ్ళ వైపు నుంచి జైషే మహమ్మద్ కానీ వాళ్ళందరినీ మన వైపు వాడుకుంటున్నారు కాశ్మీర్కి వచ్చి అక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కన్వెక్ట్ చేస్తున్నారు వాళ్ళు కొంతమంది పారిపోతున్నారు కొంతమంది జంప్ మన ఆర్మీ వాళ్ళు అంత జరుగుతుంది అనమాట ఇక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఈ సోవియట్ యూనియన్ ఓడించడానికి ఇదే ఇరాన్ సౌదీ అరేబియా ఇంకా చాలా ఇస్లామిక్ నేషన్స్ చాలా డబ్బులు పెట్టారు అనుకుంటున్నారు గేమ్ కానీ ఏదో ఒక రోజు ఇదే భస్మస్తో తీసుకొచ్చి యుఎస్ తల మీద కూడా పడతారు ఆ రోజు తెలిసిపోతుంది దట్ ఈస్ వై మన మన వైపుని చూడండి నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ న్యూస్ అండ్ నిజాలు తాను పెంచి పోషించినటువంటి తీవ్రవాదం చేతిలోనే చావు దెబ్బలు పాకిస్తాన్ తింటోందా ఎందుకని ఆఫ్ఘనిస్తాన్ తో పాకిస్తాన్ కి యుద్ధం జరుగుతోంది యాక్చువల్ గా పాకిస్తాన్ లో అసలు ఏం జరుగుతోంది ఎందుకని రెండు ముస్లిం దేశాల మధ్య యుద్ధం కొనసాగుతోంది మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచిల్ గారు సార్ నమస్తే నమస్తే సో తీవ్రవాదం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు భస్మాసుర హస్తం అవుతుంది అనే మాట అది ఇమ్మీడియట్ గా పాకిస్తాన్ కి అది రుజువైనట్టుంది సార్ ఎప్పటి నుంచో ఆఫ్ఘనిస్తాన్ లో సోవియట్ యూనియన్ అంటే ఫస్ట్ గవర్నమెంట్ ఒకటి ఐ థింగ్ ఇస్ గుల్బత్న్ హెక్బతియార్ అనుకుంటారు ఆఫ్ఘనిస్తాన్లో ఒక లీడర్ని ప్రాప్ అప్ చేసి అని ప్రైమ్ మినిస్టర్గా చేశారు సోవియట్ యూనియన్ సోవియట్ యూనియన్ నుంచి అక్కడ తరిమి కొట్టడానికి యూఎస్ అండ్ పాకిస్తాన్ కలిసి తయారు చేసిన ఎంటిటీ తాలిబాన్ తాలిబాన్ అంటే స్టూడెంట్స్ స్టూడెంట్స్ అంటే కొంతమంది మద్రసాలు చదువుతున్న అబ్బాయిలు వాళ్ళు వచ్చి చేరారు వాళ్ళకు తుపాకీలు ఇచ్చేశారు వాళ్ళు దిగారు సోవియట్ యూనియన్ యుఎస్ హెల్ప్తోనే మనకు అందరు తెలుసు పాకిస్తాన్ హెల్ప్తో వాళ్ళని సోవియట్ యూనియన్ నుంచి అక్కడ తరిమి కొట్టారు సోవియట్స్ చల్లిపోయిన తర్వాత ఏమైపోయిందంటే మైదానం మొత్తం ఖాళీ అయిపోయింది ఎవరు కావాలంటే వాళ్ళని కొట్టుకున్నారు ఫర్ ఎగ్జాంపుల్ నార్దర్న్ అలయన్స్ ఉండే అహ్మద్ షా మసూద్ అని చెప్పి ఈ వాజ్ వెరీ ఫ్రెండ్లీ విత్ ఇండియా ఆయన్ని నైన్ లెవెన్ కన్నా ఆరు రోజుల ముందు చంపారు సిరియా నుంచి ఒక టెలివిజన్ ఛానల్ వాళ్ళు వచ్చి కెమెరా లోపల మిసైల్ పెట్టి కెమెరా ఆన్ చేయగానే మిసైల్ వెళ్ళి ఆయన కొట్టేసింది ముందు ఆయన ఇవర్ సిట్టింగ్ టెన్ ఫీట్ అవే ఫస్ట్ టైం అట్లా ఒక అటాక్ జరిగింది అనమాట ఎవరు ఆలోచించరు అట్లా కూడా చేయవచ్చు అని చాలా క్రియేటివ్ కాదు చాలా క్రియేటివ్ తో ఈ ఆఫ్ఘనిస్తాన్లో ఈ తాలిబాన్ని క్రియేట్ చేసే ముందు తాలిబాన్తోని వీళ్ళు పనిచేశారు పాకిస్తాన్ వాళ్ళు అండ్ యుఎస్ మన దగ్గర జర్నల్ సింగ్ బింద్రన్ వాళ్ళే స్టోరీ చెప్పుకోవచ్చు మనం కావాలంటే జర్నల్ సింగ్ బింద్రన్ బెంద్రన్వాలేని తయారు చేసిన మన్ మనిషి ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఈవాజ్ నోబడి చిన్న ప్రీస్ట్ ఉండే ఆయన ఆయన తీసుకొచ్చి పెద్ద హైప్ ఇచ్చేసి పెద్ద డబ్బులు ఇచ్చి మన్ని ఇచ్చి ఆయుధాలు ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి చేసిన మనిషి ఇందిరాగాంధీ ఎందుకంటే సిక్ గురుద్వారా ప్రబంధ కమిటీ అని అన్ని గురుద్వాల కంట్రోల్ అప్పుడు అకాలిదళ చేతిలో ఉండే అట్లానే దళని అక్కడ తీసేయాలని చెప్పి బెందరన్ వాళ్ళని తీసుకొస్తే బెంద్రన్ వాళ్ళే తర్వాత భస్మాసర్ అయిపోయాడు తర్వాత ఇందిరాగాంధీ మీదనే దాడి చేశారు ఇందిరాగాంధీ చంపేశారు మనందరికీ తెలుసు ఆపరేషన్ బ్లూ స్టార్ జరిగింది ఇప్పుడు నిన్న చిదంబరం గారు చెప్పినారు తప్పు తప్పంటున్నారు ఎనీవే దట్స్ అ డిఫరెంట్ స్టోరీ కానీ అఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ని అట్లా ఉంచుకున్నారు వీళ్ళు ఎందుకంటే వీళ్ళకి పనికి వచ్చింది అదే టైంలో అల్కేదా పుట్టింది ఒసామా బిన్ లాడన్ సౌదీ అరేబియాలో వన్ ఆఫ్ ద రిచెస్ట్ ఫ్యామిలీస్ బిన్ లాడన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన మనిషి ఒసామా బిన్ లాడన్ వీళ్ళందరూ చదువుకున్నారు చాలా యోధన్ ఇంజనీర్ బై బైదవి ఆయన ఆయన అసిస్టెంట్ ఏమో ఐమన్ అల్జవారీ ఆయన కూడా డాక్టర్ అంటున్నారు నాట్ ఎగ్జాక్ట్లీ కన్ఫర్మ్డ్ వీళ్ళందరూ వచ్చి ఆఫ్ఘనిస్తాన్ని ఒక బేస్గా వాడుకున్నారు తాలిబాన్ ఓవరాల్ కవరేజ్ ఇచ్చింది ప్రొటెక్షన్ కోసం దాని కింద వీళ్ళందరూ పనిచేసుకున్నారు అది కదా ట్రైనింగ్ గ్రౌండ్గా వాడుకున్నారు ఆఫ్ఘనిస్తాన్ ఎవరు లేరు లాలెస్ కంట్రీ అంటారు ఇప్పుడు కూడా అంతే సి అఫ్ఘనిస్తాన్ అని అనుకుంటే ఇప్పుడు మొన్న జరుగుతుంది అని కాదు మీరు ఈ గో బ్యాక్ టు సిక్స్టీన్ సెవెంటీన్ సెంచరీ ఇట్లనే ఉండేది అంటే వార్లాడ్స్ ఉంటారు ఒక ఏరియా ఒక రెండు వందల మూడు వందల స్క్వేర్ కిలోమీటర్లు ఒక వార్లాడ్ దగ్గర ఉంటుంది అంటే ఒక ఒక ట్రైబ్స్ మ్యాన్ ఆయన చెప్పిందాక వేద వాక్యం అంత ఆయన చెప్పిందని నడుస్తుంది అక్కడ ఇంకేం ఎవరు పట్టించుకో పక్కన ఇంకోటి ఉంటాడు వీళ్ళు కూడా సున్నీలు తాలిబాన్ ఒరిజినల్ సున్నీస్ అనమాట కానీ దాని తర్వాత ఏమైందంటే అల్ఖైదా వచ్చిన తర్వాత తాలిబాన్ని కూడా వాళ్ళు తినేశారు ఆల్మోస్ట్ అప్పుడే నైన్ లెవెన్ జరిగింది నైన్ లెవెన్ జరగంగానే యూఎస్కి పిచ్చి పట్టేసి వచ్చి మొత్తం బోరా బోరా కేవ్స్ నుంచి మొత్తం కంప్లీట్గా కొట్టారు అల్ఖైదాని కొట్టిందంటే తాలిబాన్ కూడా డ్యామేజ్ జరిగింది చాలా మటు దాని తర్వాత అల్ఖైదాని ఫినిష్ చేసేసారు మనందరికీ తెలిసిందే మన ఒసామాబీన్ లాడెన్ పాకిస్తాన్లో దొరికారు అది కూడా పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్ పక్కన ఆయన చంపేసిన తర్వాత ఆ స్టోరీ అయిపోయింది అక్కడ అల్ఖైదా గాట్ ఫినిష్డ్ ఇప్పుడు కూడా అల్ఖైదా ఉన్నారు సమ్ పార్ట్స్ ఆఫ్ సిరియా సమ్ పార్ట్స్ ఆఫ్ ఇరాక్ దాని తర్వాత ఐసిస్ అని వచ్చింది మనందరికీ తెలుసు ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ సిరియా అట్లా అదాకా ఇంకొక క్రియేషన్ తయారైందన్నమాట కానీ తాలిబాన్ తాలిబాన్ లాగానే ఉండిపోయారు ఆఫ్ఘనిస్తాన్లో ఎందుకంటే గవర్నమెంట్ లేకుండే అక్కడ యుఎస్ నేటో కలిసి చాలా సంవత్సరాలు ట్రై చేశారు ఒక కొంచెం సెంబులెన్స్ అని తీసుకొద్దాం కానీ చాలా మటుకు సూసైడ్ అటాక్స్ జరిగింది కాబుల్ పోలీస్ అకాడమీ మీద అక్కడున్న ఎంప్లాయ్మెంట్ ఏమి చెప్తారు డిప్లొమాటిక్ మిషన్స్ మీద పని మన మిషన్ మీద దాడి జరిగింది వాళ్ళకి ఏంటంటే సూసైడ్ చేయడానికి రెడీగా ఉన్నారు లైన్ కట్టేసుకొని ఉన్నారు అందరూ అండ్ దాని తర్వాత వాళ్ళ ఒక షరియా కోడ్ లాగా స్ట్రిక్ట్ ఇస్లామిక్ కోడ్ ఉమెన్ షుడ్ నాట్ కబౌట్ మా అబ్బా అమ్మాయిలకు చదువు లేదు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు లేదు పాట పెట్టకూడదు సినిమా థియేటర్లు వద్దు ఇట్లా ఆలోచించండి ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒక టైంలో పాత ఫోటోలు తీస్తే మీకు అనిపిస్తుంది మినీ స్కట్స్ వేసుకొని తిరుగుతుండే ఆఫ్ఘనిస్తాన్ ఐ మీన్ మెయిన్ యూనివర్సిటీ కాబుల్ యూనివర్సిటీ ఆ అట్లాంటి ఒక ఆఫ్ఘనిస్తాన్ ఇట్లా తయారైందన్నమాట ఎనీవే అది వాళ్ళ ఛాయిస్ వాళ్ళు ఎట్లా రూల్ చేసుకుంటారు కానీ దాని తర్వాత పాకిస్తాన్ తాలిబాన్ కొంచెం ఫ్రెండ్లీ అయిపోయారు ఎందుకంటే ఒకసారి యుఎస్ పారిపోయారు మన అందరూ తెలుసు బైడెన్ అరేలో యుఎస్ పారిపోయారు అక్కడ పారిపోయారు లిటరలీ వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా బగారం ఎయిర్ ఫోర్స్ బేస్లో పెట్టి ఓవర్ నైట్ దట్ డిసపియర్డ్ నేటో కానీ యుఎస్ కానీ అందుకే వాళ్ళు తట్టుకోలేకపోయారు కన్సిస్టెంట్గా బాంబింగ్లు రోడ్ సైడ్ బాంబింగ్లు సూసైడ్ బాంబింగ్తో చిరాకు వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు లాస్ట్ విదర్ట్ ఇస్ ద రైట్ మూవర్ నాట్ ఇస్ అ డిఫరెంట్ క్వశ్చన్ ట్రంప్ ఏమంటున్నాడు అది చేసింది అంత తప్పు వీ షుడ్ అబ్బిన్ దేర్ ఓన్లీ అంటున్నారు ఇప్పుడేమో మాకు బాగారం ఎయిర్ ఫోర్స్ బేస్ కావాలంటున్నారు దాని తర్వాత తెహరీకే తాలిబాన్ ఒక ఎంటిటీ తయారైంది చెప్ పేరు లాగా కామన్గా ఉంది కానీ దే ఆపరేట్ ఓన్లీ ఇన్ పాకిస్తాన్ ఫస్ట్ బార్డర్ ఏరియాస్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ అండ్ పాకిస్తాన్ ఈ బార్డర్ ఏరియాని డు డురాండ్ లైన్ అంటారు డియూఆర్ఏఎన్ అండ్ అదే బ్రిటిష్ వాళ్ళు డ్రా చేసిన ఒక లైన్ అది పాకిస్తాన్ అంగీకరించట్లేదు పాకిస్తాన్ ఓకే అంటున్నారు కానీ ఆఫ్ఘనిస్తాన్ అంగీకరించట్లేదు ఆ లైన్ కాదు మేము ఇంకా పాకిస్తాన్ లోపలికి రావాలంటున్నారు వాళ్ళు సో వాళ్ళ స్ట్రాటజీ క్లియర్ అన్నమాట మాట దానికోసం వాళ్ళు ఏమైనా చేస్తారు రెగ్యులర్గా పాకిస్తాన్ ఆర్మీ మీద టెరీగా తాలిబాన్ దాడి చేస్తున్నారు ఇప్పుడు కాదు చాలా సంవత్సరాల నుంచి వాళ్ళ రావల్పిండి హెడ్ క్వార్టర్స్ మీద కొట్టారు ఒకసారి సూసైడ్ బాంబింగ్ చేశారు చాలా మట్టుకు ఇప్పుడు మనం చూస్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ కానీ అంతా వీళ్ళు చెప్తున్నది బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటారు కానీ దాంట్లో తేరిక తాలిబాన్ చేయకూడదు దాంట్లో డౌట్ లేదు ఇప్పుడు లేటెస్ట్ ఫ్లాష్ పాయింట్ ఏం జరిగిందంటే ఒక టెర్రరిస్ట్ లీడర్ని చంపడానికి పాకిస్తాన్ ట్రై చేశారు ఎందుకంటే మొన్న మొన్న వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్ మీద దాడి చేసి జాఫర్ ఎక్స్ప్రెస్ని డీరెయిల్ చేసిన తర్వాత మొన్న దాని కోపంగా వీళ్ళు వెళ్ళి కొట్టారు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ తాలిబాన్కి ఎయిర్ ఫోర్స్ లేదు ఎక్కువ ఉన్నదంతా పాత హెలికాప్టర్లు అది ఫ్లై చేస్తున్నారో లేదో కూడా తెలియదు అది యుఎస్ వాళ్ళు అట్లనే పెట్టి వెళ్ళిపోయారు అక్కడ కానీ వాళ్ళ దగ్గర ఉన్నది మెయిన్ కాంపనెంట్ ఏంటంటే సూసైడ్ బాంబస్ అది నేను చెప్పాను చూడండి ముందు పెద్ద లైన్ ఉంది వాళ్ళ దగ్గర రెడీగా ఎంతమంది కావాలంటే అంతమంది వెళ్తారు చూసే పాకిస్తాన్కి ఇప్పుడున్న భయం అది ఇది కన్వెన్షనల్ వార్ కాదు మన ఇప్పుడు వి గో బ్యాక్ టు వియట్నాం ఇంత పెద్ద యుఎస్ ఆర్మీని ఓడించింది ఒక చిన్న గెరిల్ ఆర్మీ ఓకే బియట్ అని చెప్పి వాళ్ళు గెరిల్ ఆర్మీ యుఎస్ ఆర్మీని ఓడించిన వియట్నాంలో లెసన్స్ ఏంటంటే కన్వెన్షనల్ వార్ కాదు దిస్ ఇస్ అన్కన్వెన్షనల్ వార్ ఇప్పుడు మన ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇరాక్లో జరిగినట్ల చెప్పచ్చు మనం కావాలంటే అది కాకుండా సిరియాలో జరిగింది చెప్పొచ్చు అక్కడ క్రోడిస్తాన్లో జరిగింది ఒక ఆర్మీ రెగ్యులర్ ఆర్మీ ఇర్రెగ్యులర్ ఆర్మీతో ఫైట్ చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ మీరు కశ్మీర్ తీసుకోండి మనం ఫైట్ చేస్తున్నప్పుడు వీఆర్ ఫైటింగ్ ద టెర్రరిస్ట్ వాళ్ళు రూల్స్ పాటించరు ఆర్మీ అన్నప్పుడు ఆర్మీ టు ఆర్మీ కొన్ని రూల్స్ ఉంటుంది రూల్స్ ఆఫ్ ఎంగేజ్మెంట్ ఉంటుంది మీరు ఒకరిని పట్టుకుంటే ప్రిజనర్ ఆఫ్ వార్డ్గా ట్రీట్ చేయాలి అని హ్యూమైన్గా ట్రీట్ చేయాలి అన్ని హ్యూమన్ రైట్స్ ఇవ్వాలి వాళ్ళు తిండి పెట్టాలి వాడిని హ్యాండ్ కఫ్ చేయకూడదు చాలా రూల్స్ ఉన్నాయి కానీ టెర్రరిస్ట్ అంతా పట్టించుకోరు సో ఈ తెహరిక తాలిబాన్ని ట్యాకిల్ చేయడానికి పాకిస్తాన్ ఆర్మీ కొంచెప్పుడు కొంచెం ఒక ఏం చెప్తా కొంచెం గట్స్ వచ్చేసింది వాళ్ళు ఎందుకంటే యూఎస్ ఇప్పుడు బ్యాక్ చేస్తున్నారు వాళ్ళని స్పెషలీ ఖైబూర్ పక్తున్ కానివ్వండి ఇక్కడ ఇటువైపు బలూచిస్తాన్ వైపు కి ఒక యుఎస్ కంపెనీ మొన్న మొన్ననే ఫస్ట్ కన్సైన్మెంట్ కి పంపించారు అటువైపు చైనా ఏమో మేము ఇవ్వమంటున్నారు సో పాకిస్తాన్ మీద కొత్త డిపెండ్ అయి ఉన్నారు యుఎస్ సో యుఎస్ ఏమన్నారంటే ఫస్ట్ రాంగ్ అని మీరు చూసుంటారు ట్రంప్ రాంగ్ ఒక ఒక పాకిస్తాన్తో మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ రేరర్స్ కోసం అగ్రిమెంట్ సైన్ చేశారు ఆ రేరర్స్ అగ్రిమెంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీని మీరు టెర్రరిస్ట్ గ్రూప్గా డిక్లేర్ చేయండి అసీం మునీర్ డిమాండ్ చేశారు ట్రంప్ ఇమ్మీడియట్లీ అంగీకరించారు ఇంకా ఆయనకే రేవర్స్ కావాలి అక్కడ ఉన్నది అది వీళ్ళేమో థ్రెటన్ చేస్తున్నారు దీని ముందు చైనీస్ వర్కర్స్ని చాలామందిని చంపారు వీళ్ళు బలూస్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు సో తెహరిక తాలిబాన్ ఏమో నార్త్ నుంచి కొడుతుంది అంటే వాళ్ళ బేసిక్లీ నార్త్ ఆఫ్ పాకిస్తాన్ అండ్ సౌత్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ వీళ్ళేమో బలూచ్ వాళ్ళు ఇక్కడి నుంచి కైబూర్ పక్తున్ వాళ్ళు ఇంకా ట్రైబల్ గ్రూప్స్ చాలా ఉన్నారు మొన్న పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అక్కడ కూడా బాంబ్ చేశారు మీరు గుర్తుండి వాళ్ళ ఓన్ సిటిజన్స్ మీద బాంబ్ చేశారు వాళ్ళు ఏం చేయలేదన్నారు అందరికి తెలిసి చేశారని చెప్పేసి ఇప్పుడు పాకిస్తాన్ ఫారెన్ మినిస్టర్ నిన్న కూడా భారతదేశంలో ఉన్నారు ఆయన ఆయన ఏం చెప్పారంటే మేము యాభై ఎనిమిది మంది పాకిస్తాన్ సోల్జర్స్ని చంపామంట కొంతమంది ఏమో నూట ఇరవై అంటున్నారు కానీ ఆయన ఇచ్చిన ఫిగర్ ఫిఫ్టీ ఎయిట్ వి విల్ గో విత్ దట్ ఫిగర్ ఎందుకంటే ఆయన ఒఫీషియల్ కదా రిప్రజెంటింగ్ ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ప్రాబ్లం ఏంటంటే ప్రజెంట్ గవర్నమెంట్ తాలిబాన్ గవర్నమెంట్ ప్రాబ్లం ఏంటంటే లోకంలో చాలా తక్కువ గవర్నమెంట్స్ వాళ్ళని అంగీకరించారు వన్ ఆఫ్ దమ్ ఇస్ రష్యా మిగతావాళ్ళు ఎవరు ఈవెన్ ఇండియా ఇప్పుడు దాకా వీఆర్ నాట్ అక్సెప్టెడ్ తాలిబాన్ రజీమ్ వాళ్ళు మాత్రం అంతా ఫ్రెండ్షిప్ చూస్తున్నారు వాళ్ళకి కావాలి ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే మనమే రోడ్లు వేసింది మనమే దీనికన్నా ముందు కూడా ఇప్పుడు కూడా మనమే వేస్తున్నాం ఇక్కడ హాస్పిటల్ కట్టింది మనమే వాళ్ళ పార్లమెంట్ కట్టింది మనమే దాంతో మనం చేసాం వాళ్ళ కోసం ఎందుకంటే అప్పుడున్న గవర్నమెంట్ని కొంచెం హ్యాపీ హ్యూమర్గా పెట్టుకుందాం అనుకుని చేసాం అనమాట ఇప్పుడు కూడా అది పనికి వస్తుంది ఇప్పుడు మన మూజూ ఇస్ అ క్లాసిక్ కేసు మాల్డీవ్స్లో రాగానే ఇండియా అవుట్ అని చెప్పి క్యాంపెయిన్ తీసుకొచ్చి ఇండియాని అక్కడి నుంచి అంత తెరిమి కొట్టాలని చెప్పారు కానీ లాస్ట్ ఏం జరిగింది లాస్ట్ ఆయన ఇప్పుడు ఆరు నెలలకు వచ్చి ఒక యాభై మిలియన్ డాలర్లు తీసుకెళ్తాడు మనమే హెల్ప్ చేస్తా మనమే హెల్ప్ చేస్తున్నాం అప్పు తీసుకొని అప్పు తీసుకొని అక్కడిక్కడి నుంచి ఇప్పుడు అప్పు కట్టలేకపోతున్నారు సో దాని ద్వారా మన దగ్గర వచ్చి డబ్బులు తీసుకెళ్తున్నారు అనమాట ఇది కూడా అంతే సంగతి ఆఫ్ఘనిస్తాన్కి ఏం కావాలంటే వాళ్ళకి డబ్బులు లేవు వాళ్ళ దగ్గర వాళ్ళకి ఉన్నది ఒకటే ట్రేడ్ ఓపిఎం డ్రగ్స్ అది రావాలంటే పాకిస్తాన్ త్రూ నుంచి రావాలి పాకిస్తాన్లో కొన్ని ఏరియాస్లో కూడా ఓపిఎం కల్టివేట్ అవుతుంది అక్కడి నుంచి కరాచీ వచ్చి కరాచీ నుంచి అది శ్రీలంక వైపు వెళ్తుంది కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే కొత్త కొత్తగా భారతదేశంలో ఉన్న మన నేవల్ ఫోర్స్ కార్వార్ కానీ ఇంకోటి లక్షద్వీప్లో కొత్త కొత్త పోస్టులు పెట్టారు అంత చాలా పెద్ద నేవల్ బేసెస్ పెట్టారు దాంతో డ్రగ్స్ ఆగిపోయింది అక్కడే వాళ్ళకు రూట్ లేదు ఇప్పుడు వారు పంపించాలంటే సోవియట్ యూనియన్ నుంచి పంపించాల్సి వస్తుంది అది చాలా డిఫికల్ట్ ఇప్పుడున్న వార్ సెనారియోలో ఇట్లా వైపు ఇరాన్కి వెళ్తే వాళ్ళు చంపేస్తారు ఇరాన్ వాళ్ళే పట్టుకుంటే చంపేస్తారు డ్రగ్స్తో ఇక్కడికి వెళ్తారు రెవెన్యూ లేదు వాళ్ళ దగ్గర సో ఆ ఉన్న రెవెన్యూని కావాలని చెప్పి భారతదేశంలో వచ్చి ఇప్పుడు భారతదేశం ఆర్మీ దగ్గర ఇండియన్ ఏం చెప్తా గవర్నమెంట్ దగ్గర మా హాస్పిటల్ చూసుకోండి మా రోడ్లు చూసుకోండి అంటే ఇండియన్ గవర్నమెంట్ కూడా బయట చెప్పకుండా ఓవరాల్ పైన పైన నుంచి మనం చేస్తున్నాం వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం డెఫినెట్గా అది పాకిస్తాన్కి నచ్చట్లేదు ఎందుకంటే ఇస్ మూమెంట్ ఆఫ్ ఇండియా టువర్డ్స్ ఆఫ్ఘనిస్తాన్ ఇండియాకి వచ్చినప్పుడు మీరు ఏమో యుఎస్తో వెళ్ళిపోయారు ఆఫ్ఘనిస్తాన్ మా దగ్గర వచ్చారు ఇప్పుడు జరగబోతుంది ఏంటంటే ఎండ్ ఆఫ్ ద డే పాకిస్తాన్లో ఐ ప్రొడిక్ట్ ఓవర్ ద నెక్స్ట్ వన్ వీక్ చాలా సూసైడ్ బాంబింగ్ జరుగుతుంది దాంట్లో డౌట్ లేదు బికాజ్ డే హిస్ లాంగ్వేజ్ వాజ్ వెరీ క్లియర్ మేము మా కన్వెన్షనల్ వార్ కాదు ఫైట్ చేసి అన్కన్వెన్షనల్ వార్ ఫైట్ చేస్తాం అది మేము చేసి చూపిస్తాం ఎట్లా చేయాలని చెప్పి ఎందుకంటే ఎనీ డే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఇస్ సుపీరియర్ టు అఫ్ఘన్ ఎయిర్ ఫోర్స్ పాకిస్తాన్ ఆర్మీ ఈజ్ వెరీ వెల్ ట్రైన్డ్ కంపేర్డ్ ఆఫ్ఘనిస్తాన్ మూడవది వాళ్ళకి నేవల్ అసెట్స్ లేదు నేవల్ అసెట్స్ పనికి కూడా రాదు ఇట్స్ అ ల్యాండ్లాక్ కంట్రీ ఎగ్జాక్ట్లీ పాకిస్తాన్ నేవీ యూస్ చేయలేరు సో ఈ ఫస్ట్ టూ ఎయిర్ ఫోర్స్ అండ్ ఆర్మీని వాడుకోవచ్చు కానీ నిన్న చూసిన దాని ప్రకారం కొన్ని వీడియోలు వచ్చినాయి బయటికి వీళ్ళు పారిపోతున్న వీడియోలు వచ్చినాయి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు అది నిజమ కాదు మనకు తెలియదు కానీ అన్కన్వెన్షనల్ వార్లో డెఫినెట్ రేపు రాయల్ రావల్పింది కానీ ఇస్లామాబాద్ కానీ జకాబాబాద్ కానీ ఎక్కడైనా పెద్ద పెద్ద వాళ్ళ కరాచీ కానీ అక్కడ సూసైడ్ బాంబింగ్స్ ఏ రోజైనా జరగవచ్చు ఇప్పుడు ఏం జరిగింది దాస్ట్ రెండు సంవత్సరాలు చాలామంటే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు పంపించారు ఆఫ్ఘనిస్తాన్కి కానీ ఇంకా చాలామంది ఉండిపోయారు వీళ్ళ మీద ఇప్పుడు నిఘా పెట్టాల్సి వస్తుంది ఏం చేస్తారని చెప్పేసి ఎందుకంటే ఒక పెద్ద రెఫ్యూజీ క్రైసిస్ ఉంది దాంట్లో డౌటే లేదు ఆఫ్ఘనిస్తాన్ తినడానికి తిండి లేదు భారతదేశం నుంచి అది కూడా తీసుకెళ్తున్నారు అందరినీ నీళ్ళు తీసుకెళ్తున్నారు మెడిసిన్స్ తీసుకెళ్తున్నారు మనం డిమాండ్ చేసింది మీరు చూస్తుంటారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెద్ద కాంట్రవర్సీ అయింది ఫస్ట్ డే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు మహిళలు తీసుకోలేదు ఎవరిని వాళ్ళ ఎంబసీ మన రూల్ జెనీవ కన్వెన్షన్ వి షుడ్ అండర్స్టాండ్ భారతదేశం యుఎస్లో ఉన్న కన్సులేట్ ఉంది అనుకోండి మనది లేకుంటే ఎంబసీ బ్రిటన్లో ఉన్న ఎంబసీ లండన్లో బ్రిటిష్ పోలీస్ దాని లోపల రాని రానరు టెరిటరీ సేమ్ థింగ్ విత్ అఫ్ఘనిస్తాన్ ఆల్సో మీరు మీరు చాణక్యపురి ఢిల్లీకి వెళ్తే అదంతా వాళ్ళ టెరిటరీ అక్కడ ఇండియన్ పోలీస్ కెనాట్ ఎంటర్ ఈవెన్ ఒక మర్డర్ కేసు జరిగితే కూడా వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే లోపల ఎంటర్ చేయొచ్చు మనం అది పెద్ద ఇష్యూ అనమాట సో ఇక్కడ వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళు డిసైడ్ చేశారు ఎవరిని వెళ్ళవాలని చెప్పి కానీ నెక్స్ట్ డే బహుశా ఇండియన్ గవర్నమెంట్ రియాక్షన్ చూసి సరే మేము ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాం అందరిని పిలిచారు మహిళల్ని ఇంక్లూడ్ చేశారు ఏం చేశారు నథింగ్ వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఆయన జవాబులు ఇచ్చారు వెళ్ళిపోయారు అందరు హ్యాపీగా సమోసా చాయ్ తినేసి తాగేసి వెళ్ళిపోయారు దిస్ ఇస్ పాయింట్ ఎక్కడ వస్తుందంటే ఆఫ్ఘనిస్తాన్ ఒక మోడర్న్ కావాలంటే వాళ్ళు మార్చుకోవాలి వాళ్ళ వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ మార్చుకోవాలి అది చేయరు బికాజ్ దే ఆర్ లైక్ దట్ వాళ్ళు హార్డ్ కోర్ ఇస్లామిక్ ప్రిన్సిపల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇరాన్ ఏం తక్కువ కాదు మన దగ్గర కూడా సౌత్ కెనరా ఏరియాలో హిజాబ్లు ఉండాలి బుర్ఖాలు వేసుకోవాలని చెప్పి కంపల్సరీగా చేస్తున్న మనుషులు మన ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే వీళ్ళందరూ ఏడ్చుకున్నారు ప్రియాంక వాద్రా వీళ్ళందరూ ప్రియాంక వాద్రా కాన్స్టిట్యెన్సీలోనే ముస్లిం మహిళలు ముస్లిం పిల్లలు స్టేజ్ మీద ఎక్కకూడదు ప్రైజ్ తీసుకోవడానికి కూడా ఇట్ ఇస్ నాట్ అలౌడ్ అండర్ ఇస్లాం అని చెప్పి సమత అని చెప్పి ఆర్గనైజేషన్ అక్కడ ఒక కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెర్మీలో అమ్మాయిలు స్టేజ్ మీద రానియలేదు ఇంకో పిక్చర్ కూడా మీరు చూసుంటారు అమ్మాయిలు అబ్బాయిల్ని సపరేట్ చేసే కర్టన్ వేసి ఇది ప్రియాంక గాంధీ వాద్రా వయనాడ్లో జరుగుతుంది ఆమె ట్వీట్ చేస్తుంది ఏమి తాలిబాన్ వాళ్ళు విలువ మహిళలందు విలువట్లేదు అని చెప్పి సో వన్ షుడ్ రిమైండర్ వేర్ ద ట్రూత్ ఇస్ ఇన్ బిట్వీన్ అనమాట తాలిబాన్ వాళ్ళు వాళ్ళ పని చూసుకుంటాం వీ కెనాట్ ఇన్ఫ్లుయెన్స్ మనం చెప్పలేం కానీ చెప్పాం నెక్స్ట్ డే వాళ్ళు దానికోసం చేంజ్ అయ్యారు కానీ ఇప్పుడు ప్రెసెంట్లీ పాకిస్తాన్లో ఐ థింక్ ఓవర్ ద నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పాకిస్తాన్ చాలా కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది వాళ్ళు ఏమంటున్నారు మా మీద దాడి చేస్తూ మేము చేస్తామంటున్నాం కానీ మీరు చేస్తే ఇంకా సిచ్యువేషన్ ఇంకా హరిబుల్ అయిపోతుంది స్పెషలీ బార్డర్ ఏరియాస్లో పెట్టా ఏరియాస్లో అంతా పెషావర్ ఏరియాస్లో ఇట్ విల్ బీ మెస్ట్ కంప్లీట్లీ మెస్అప్ అయిపోతుంది ఇంకా బహుశా చాలా మంది చనిపోతారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి అసలు వాళ్ళకి నంబర్లు పట్టించుకోలేదు వాళ్ళు పట్టించుకోరు ఎందుకంటే వాళ్ళు సోవియట్ యూనియన్తో ఫైట్ చేశారు తర్వాత యుఎస్తో ఫైట్ చేశారు నేటో ఫోర్సెస్తో ఫైట్ చేసిన వాళ్ళు వాళ్ళకి ఇది చాలా ఈజీ ఒక వంద మంది చనిపోతే రోజు కూడా వాళ్ళకి ప్రాబ్లం లేదు దే విల్ ఫైట్ కానీ పాకిస్తాన్కే చాలా ఎంబరాస్మెంట్ అయిపోతుంది అది ఎస్పెషలీ వాళ్ళ ఏదైనా డిప్లొమాటిక్ అసెట్స్ ఎఫెక్ట్ అవుతుంది రేపు మన యూఎస్ ఎంబసీ మీద దాడి చేశారనుకోండి ఇస్లామాబాద్ కానీ రావల్పిండి కానీ ఇట్ విల్ బి అ బిగ్ బిగ్ బ్లో అనమాట చైనీస్ ఎట్లా పారిపోయారు చైనీస్ టెక్నికల్ వర్కర్స్ అంతా పాకిస్తాన్ నుంచి రోడ్ కడుతున్నారు డ్యామ్ కడుతున్నారు అందరు సిక్స్ మంత్స్ లో అదే పరిస్థితి యుఎస్ కూడా అయింది సో ఇప్పుడు పాకిస్తాన్ని ప్రపంచ పట్టణంలో లేకుండా చేస్తాము ఉనికి లేకుండా చేస్తాము అనేది రాజ్నాథ్ సింగ్ చెప్పిన మాట ఒకవైపు ఏమో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఉంది ఇంకొక వైపు తెహ్రికె తాలిబాన్ ఉంది అంటే వాళ్లే పాకిస్తాన్ని చూసుకుంటున్నారా మన ఆపరేషన్ టూని సింధూర్ని స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదంటారా అక్కర్లేదు సి మనం కూడా పాకిస్తాన్ ఏం చేస్తున్నారు వాళ్ళ వైపు నుంచి ఎ మొహమ్మద్ కానీ ఈయన మసూద్ అజర్ వాళ్ళ అవుట్ఫిట్ కానీ వీళ్ళందరూ ఇండియన్ ఇండియన్ ముజాహిదీన్ అన్నీ వాళ్ళ దగ్గర కూడా ఒక హాఫ్ డజన్ గ్రూప్స్ ఉన్నారు వాళ్ళందరినీ మన వైపు వాడుకుంటున్నారు కాశ్మీర్కి వచ్చి అక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కన్వర్ట్ చేస్తున్నారు వాళ్ళు కొంతమంది పారిపోతున్నారు కొంతమంది జబ్బేస్తున్నారు మన ఆర్మీ వాళ్ళు అంతా జరుగుతుంది అనమాట కానీ ఈ అదే పాలసీ మనం కూడా అడాప్ట్ చేస్తున్నాం ఇప్పుడు బలూచిస్తాన్ మీరు ఎప్పుడు వింటారు ఇండియన్ ఆర్మీ సపోర్టెడ్ టెర్రరిస్ట్ అని పాకిస్తాన్ స్టేట్మెంట్ ఇస్తారు అది జాఫర్ ఎక్స్ప్రెస్ బాంబింగ్ జరిగిన తర్వాత కూడా దాని తర్వాత అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే బలూచిస్తాన్లో వీళ్ళు చెప్పేది ఇది కానీ పాకిస్తాన్ మర్చిపోకూడదు ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల ముందు పాకిస్తాన్ నేను ఇరాన్కు బాంబింగ్ చేసుకున్నారు వీళ్ళు వాళ్ళ మీద బాంబ్ చేస్తారు వాళ్ళు వీళ్ళ మీద బాంబ్ చేసి రెండు కథం చేసుకున్నారు సో ఇక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఈ సోవియట్ యూనియన్ ఓడించడానికి ఇదే ఇరాన్ సౌదీ అరేబియా ఇంకా చాలా ఇస్లామిక్ నేషన్స్ చాలా డబ్బులు పెట్టారు ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు తాలిబాన్ వాళ్ళు చెప్పిన నెంబర్ ప్రకారం వాళ్ళ దగ్గర రెండు లక్షల మంది ఆమ్ ఫోర్సెస్ ఉన్నారు ఇంక్లూడింగ్ పోలీస్ ఫోర్సెస్ అది కొంచెం ఎగ్జాజరేట్ చేసి ఉండొచ్చు లక్ష ఉండొచ్చు కావాలంటే లక్ష కూడా పెద్ద నంబరే కదా అండ్ దట్ నాట్ కన్వెన్షనల్ వార్ అన్కన్వెన్షనల్ వార్ ఫైట్ చేస్తారు సూసైడ్ బాంబోస్ ఉండి ఉంటారు ఏదైనా తయారు వాళ్ళు అట్లనే వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఇంపాక్ట్ కావాలి వెళ్ళి మీరు ఒక తుపాకీ తీసుకొని ఒక్కరు కాల్సి కాదు కదా అక్కడ వెళ్ళి సూషైడ్ బాంబింగ్ చేస్తే వంద మంది చనిపోతే బిగ్ న్యూస్ అనమాట ఈ ప్రాబ్లం అమర్ కానీ వీళ్ళందరూ స్టార్ట్ చేసిన నెట్వర్క్ ఏది దాని నడి మీట్ల హక్కానీ నెట్వర్క్ ఒకటి ఉంది పాకిస్తాన్ నుంచి ఉండే ముందు వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు ఇదంతరూ కలిసి ఆఫ్ఘనిస్తాన్ని బేస్గా వాడుకొని పాకిస్తాన్ మీద దాడి చేస్తుంది దాంట్లో మన మోటివేషన్ ఉందంటే బాష్ అవుట్ ఉండొచ్చు ఐఎమ్ నాట్ డినయింగ్ ఇట్ గా ఆయన డైరెక్ట్గా రా వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది వీ విల్ నెవర్ టు నో బికాజ్ రా అట్లా ఆపరేట్ చేయరు వాళ్ళ నెట్ ఆపరేట్ మెథడాలజీ డిఫరెంట్ ఉంటుంది అనమాట ఎందుకంటే రేపు ఇదే తాలిబాన్ వాళ్ళు మన మీద కూడా ఒకరోజు రావచ్చు అని చెప్పి ఒక రియలైజేషన్ ఉంటుంది పాకిస్తాన్ ఒక సెక్షన్ తీసుకొని డబ్బులు ఇచ్చి మన వైపు పంపించవచ్చు కాశ్మీర్కి ఇన్ఫాక్ట్ అదే జరుగుతుంది అనుకున్నాం మనం యుఎస్ పారిపోయినప్పుడు వీళ్ళందరికీ ఏం పర్లేదు అక్కడ జాబ్లెస్ అయిపోయారు ఎవరు చంపుతారు చంపాల్సిన పారిపోయాడు అక్కడ సోవియట్ ఓల్ పారిపోయింది దాని తర్వాత యూఎస్ పారిపోయింది నేటో వెళ్ళిపోయింది ఎవరు వెళ్ళి కొడతారు మీరు పాకిస్తాన్ దొరికారు వాళ్ళకి అనమాట తో వాళ్ళేం ఆఫ్ఘనిస్తాన్ ఏమంటున్నారు అంటే మాకు సంబంధం లేదు తేరిక తాలిబాన్తో మీరు మీ వైపు నుంచి మా మీద దాడి చేస్తున్నా మేము మీ వైపు మా మీ వైపు మేము చేస్తాం దాడి మమ్మల్ని బాంబు చేస్తే మేము కూడా చేస్తాం అని చెప్పి నిన్న రాత్రి బాంబింగ్ జరిగింది యాభై ఎనిమిది మంది చనిపోయేది అంటున్నారు కానీ ప్రాబ్లం అక్కడ కాదు ప్రాబ్లం ఈజ్ అగైన్ ఐమ్ రిపీటింగ్ ఈజ్ వీళ్ళెళ్ళి వీళ్ళ కన్వెన్షనల్ ఫోర్సెస్ మీద దాడి చేస్తే ఒక ఎయిర్ ఫోర్స్ బేస్ ఏదైనా ఉండొచ్చు మనకు తెలుసు మనకు కాల్ పాకిస్తాన్లో వాళ్ళ పిల్లలు చదువుతున్న స్కూల్ కూడా అటాక్ చేశారు కేడెట్ స్కూల్ అటాక్ చేశారు వీళ్ళు